ప్రజా పాలన దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుందని మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 15వ డివిజన్లో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన 6 గ్యారంటీలను నమోదు చేసుకోవడానికి ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బాల్నింగలి జంగయ్య అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రజల అవసరాలు తీర్చడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 30 రోజుల్లోపు 6 గ్యారంటీలను పేద ప్రజలకు చేరువ చేసే ప్రయత్నంలో భాగంగానే ప్రభుత్వం ఈ కార్యక్రమం నిర్వహిస్తుందన్నారు. ప్రజలు ఈ గ్యారంటీలలో ఏ పథకానికి అర్హులో వాటికి అప్లై చేసుకోవాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఆధ్వర్యంలో ప్రభుత్వ అధికారి అయిన మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకి, అదేవిధంగా అసెంబ్లీ ఎలక్షన్లో ఏవైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో జత చేసిన 6 గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క 6 గ్యారెంటీల అమలు కొరకై ఈ రోజున రేవంత్ రెడ్డి గారు శ్రీకారం చుట్టిండు. అందులో భాగంగా ఆయన ముఖ్యమంత్రిగా పదవి స్వీకారం చేసిన రోజు ఒక 2 గ్యారెంటీలు అమలు చేయడం జరిగింది. మిగతా గ్యారెంటీలను ఈ రోజున బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 15వ డివిజన్లో ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క ప్రారంభానికి ఈ యొక్క 6 గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో అవి యొక్క 6 గ్యారెంటీలు ప్రభుత్వం ఏవైతే ప్రకటించిందో అవి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాలకి అందరికీ కూడా చెందాలనే ఒక సదుద్దేశంతో మా యొక్క ముఖ్యమంత్రి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టిండు. మేము చెప్పిన విధంగా వీళ్ళందరికీ కూడా పేద ప్రజలకు అందరికీ కూడా ఈ 6 గ్యారెంటీలైనా ఏవైతే గృహలక్ష్మి కానీ, మహాలక్ష్మి కానీ, చేయూత కానీ, అదేవిధంగా మన యొక్క నిరుపేదలు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి కూడా ఈ రోజున ఇవన్నీ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రజలు చాలామంది వచ్చి ఈ యొక్క ఫామ్స్ తీసుకోవడం జరుగుతున్నది. వాళ్ళు ఫామ్స్ తీసుకున్న తర్వాత అవి ఫిలప్ చేసి దానికి కావాల్సిన ఆధార్ కానీ అదేవిధంగా రేషన్ కార్డు కానీ జత చేసి మళ్ళీ అక్కడ సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ చేసిన తర్వాత కూలంకషంగా ప్రభుత్వము వీటన్నిటిని పరిశీలించి అర్హులైన వారందరికీ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. దయచేసి ప్రజలు ఎవరు కూడా వాళ్ళు వీళ్ళు ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు చెప్పినట్టు నమ్మకుండా అది ఇప్పుడే తీసుకుంటారు తర్వాత తీసుకోరు అని ఎన్నో ఈ బీఆర్ఎస్ వాళ్ళు అధికారం కోల్పోయింది కాబట్టి వాళ్ళు మతి భ్రమించి ఎన్నో మాట్లాడుతున్నారు. వాటిని అన్నిటిని కూడా ఎవరు కూడా నమ్మొద్దు. మీకు మన యొక్క సోనియా గాంధీ గారు ఏదైతే 6 గ్యారంటీలను ప్రకటించిందో అవన్నిటిని కూడా అమలు చేసే బాధ్యత మా యొక్క ప్రభుత్వం మీద ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మీరందరూ కూడా ఇవన్నీ తీసుకొని మీరు సంక్షేమ పథకాలను పొందాలని ఆశిస్తూ ముగిస్తూ.